అసలు ఏం చేసిళ్ళు మీరు? నేను నిన్ను ఎందుకు పంపించిన బండి? ఏయ్, నడువులు, బండి కాడికి నడువులు. నేను ఆ వీడియో గురించి.
గిన్నెనే, గిన్నెనేనా?
ఏ ఇగో కృష్ణ, ఇగో అది ఇవ్వరకే ఘోరంగా ఉందిరా. ఎవర్రా గుద్దింది?
నన్ను అంటావు?
అసలు ఘోరంగా డౌన్.
పట్టుకోవే.
దేని గుద్దిన అంటున్నా నేను.
ఇది ఏంది మరి సొట్ట? నేను
ఎవ్వరు గుద్దిలు రాహుల్, నేను ఆటో గీడ పెట్టినా, నేను ఆటోని ముట్టాలని కూడా ముట్టాలి, ఆటోని గీనే పెట్టినా నేను.
ఎంత గీతలేంది మరి?
దేని గురించి అసలు నాకు?
అది ఇప్పటికే ఘోరంగా ఉంది వేణు, నీకు అర్థం కాదు పీకది అంత.
బాగా డౌన్ అయింది కదా.
ఈ గుద్దలో డౌన్ అయింది అది ఇవరకే, అది ఇంకా ఘోరంగా అయింది ఇప్పుడు. ఏ, అందుకే చెప్పిన వానికి బండి ఇవ్వకపోయా అని.
నేను గీడ పెట్టినారా బండి, వాళ్ళు ముట్టలేరు కూడా ముట్టాలి, ఉన్న బండి ఈయనే ఉంది.
దేని గుద్దిన అసలు మీరు?
దేని గుద్దలే, వాళ్ళు అట్లా
నడిపి నువ్వా వాడా?
నేను ఈడ పెట్టినా ఆటో మరి. ఎవరు నడిపిర్రు?
ఎడ పెట్టినావు?
ఆటో దేని గుద్దినా నేను?
అది ఏంటి గంత మంచిగా
అది ఫస్ట్ నుంచి ఉంది, ఇప్పుడు నేను అది గుద్దినా?
అది ఏంటిది భయ్ మరి?
ఎవ్వరు గుద్దిర్రు రాహుల్ దాన్ని?
అది ఏంటి గుద్దింది కాదు అది?
గుద్దితే దాన్ని మార్కలు పడతాయా? అసలు ఎవ్వరు గుద్దిర్రు ఆటోని?
అది చూడు అది.
మరి ఈయన పెట్టినా నేను ఆటో
అది చూడు అంటున్నా నేను. అది చూడు, గీతలు ఎట్లున్నాయో. నువ్వు ఎటు ఇట్లా ఆగు.
ఇగో. ఏంది?
అదేంటిది?
ఏంటిది?
ఇగో, ఆ?
సరే.
ఫోనే. నువ్వు ఫోనే.
పిచ్చి పిచ్చి కథలు వాడకు రాహుల్.
ఏంటి పిచ్చి పిచ్చి కథలు వాడకు?
ఫోన్ ముట్టకు.
ఎవడు గుద్దిండు మరి? ఏంటి అది బండి?
ముట్టాలే, దాన్ని గుద్దాలి అసలు చెప్తున్నా, గుద్దాలి అసలు, దాన్ని గుద్దాలి.
ఆగు, మా నాన్న వస్తుండట, ఆగు నువ్వు ఆగు.
నీ వన్ లేదు వచ్చిన.
అరే, ఫస్ట్ వీడియో ఆపరా.
ఏ, ఆపకురా.
నా ఆ వీడియో నా ఫోన్
అస్సలు
వీడియోకి ఏమైంది?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వే
ఉండండి, వీడియో ఉండండి. హలో అన్న, ఇగో గిన్నె ఉన్నాయి, ఇగో,
5 minutes later.
Phone వాళ్ళకి ఎత్తున్నావు. ఫోన్ బంద్ చేయి.
ఫోన్ గురించి ముట్టకు.
Coin डाल, कॉइन डाल। हेलो। कॉइन डाल, कॉइन डाल। ए, क्या कॉइन डाल? मोबाइल है ये, कॉइन डाल। हट।
ఫోన్ బంద్ చేయి.
ఫోన్
ఇంటి దాకా ఘోరంగా అవుతుంది. ఫోన్ కట్ చేయి, ఫోన్ కట్ చేయని చెప్పిన నేను.
రాహుల్, నీ ఫోన్ గురించి నీకు అవసరం లేని విషయం అది. ఫోన్ ముట్టకు.
నువ్వు ఇంటి దాకా ఫోన్ చేసుకున్నావు అనుకో, ఈ వట్టి విద్య తీసుకుంటావు. వట్టి ఫోన్ కట్ చేయని చెప్పి.
రాహుల్ ఆగుతావా? ఆగని చెప్పిన ఆగు. ఏం కాదు.
ఫోన్ కట్ చేయి.
ఆగని చెప్పిన ఏం కాదు, ఏం కాదు, ఆగు, ఏం కాదు, ఆగని చెప్పిన ఆగు.
ఏంటి ఆగు?
ఏం కాదు, ఆగు.
ఏంటిది? ఫోన్ కట్ చేయి.
ఏమైంది?
బండి మావాడు డ్రిల్ మిషన్ తీసుకొని పోయిండు. ఏంది ఫోను ఇంటి దాకా ఇయ్య.
అక్కడ ఎవడు ఫోన్ ఎత్తట్లేదు, ఏమైందిరా?
పంపి అంటే నేను ఇంటికి ఇచ్చి పంపించిన బండి.
ఒకసారి ఈ రాములవారి గుట్టకాడికి రా ఒకసారి తొందర.
పంపించిన.
ఇగో ఇక్కడికి
నువ్వు పంపిస్తే నువ్వు ఎట్లా తీసుకొని పోతావు?
ఇది సమ్మక్క సారక్క లేదా? ఒకసారి అడుగురా తొందర.
చూపి రాటు సైడ్ చూపి.
ఒకసారి రా అయితే రా తొందర. ఏం కాదు, తొందర వస్తావా రావా?
గీతలు పడ్డాయి.
ఫస్ట్ నుంచి ఎందుకుంటే నేను అరే ఫస్ట్ నుంచి ఉందా అది?
సరే రాహుల్, సరే ఓకే.
ఇట్లా ఇట్లా అనలేనా? అది ఫస్ట్ నుంచి ఉందా? గీతలు కొత్తగా ఉన్నాయా చూడు.
ఎప్పుడు పడ్డది, ఎప్పుడు పడ్డది చెప్పురా.
అన్నా నేను చెప్తా విను. ఇగో మంచి మంచి చూడు, ఇది దీన్ని ఏం కాలేదు.
చూడే నువ్వు.
ఇది కాదురా, ఇది చెప్పు నాకు.
నువ్వు చూడే. అవి కొత్తగా ఉన్నాయా పాత చూడు.
నేను చెప్పేది విను అన్నా.
చొట్ట చెప్పు నాకు.
ఆటో నాకు ఇచ్చిండు, ఆటో నాకు ఇచ్చినా కదా, అది కూడా నా డ్రిల్ మిషన్ రాహుల్ దగ్గర ఉంది.
చూడు, అవి కొత్తగా ఉన్నాయి. ఎప్పుడు పడ్డట్టు ఉన్నాయి అవి?
ఉన్నా కదా నేను తీసుకొస్తా అంటే రాహుల్ అన్నాడు నాకు నిన్న అవసరం ఉంది, మా అన్న
అది సొట్ట పోయింది ఇప్పుడు అది మొత్తం.
ఉన్నాడు అని చెప్పి
ఏంటి పోయింది, సొట్ట పోయింది రెండు.
అసలు దాన్ని పెట్టించాలి ఎట్లా పోతుంది అన్న మీరు చెప్పండి.
ఆ?
ఈయన పెట్టిన ఆటోని తీసుకొచ్చి గీనే ఆటో ఆపేసిన.
వాడేమో ఇలా వాడేసినావు అంటాడు ఆడు.
అసలు మా అమ్మతో రాహుల్ దాని అసలు ఆ ఆటోని వాడలేడు
ఏ బొమ్మడు పెట్టు.
అట్లా లైట్ పెట్టరా.
నేను ఇప్పుడు వీడియో ఇద్దామని వచ్చిన.
ఇవేంద్ర గీతలు ఇట్రా, ఏంద్ర గీతలు
నేను వీడియో ఇద్దామని వచ్చిన.
అన్న.
కనబడుతున్నాయా గీతలు?
ఇది స్టిక్కర్ అన్న.
గివి చూడు,
గీడ ఇవేంటి వేణు?
ఏంది రాకపోయినట్టు ఇవి.
ఇవన్నేంటి?
ఇవేంటి?
గివి చూడు, గవి కాదు, గివి చూడు.
అది ఇవరకే ఘోరంగా ఉంది బండి.
అద్దం మీద కూడా పడ్డది ఇక్కడ.
గదీశ్వరుడు కానీ ఈ గీతలు చూడు ఇప్పటికే.
అది ఏముంది మా అంటే 200 రూపాయలు ఉంటాయి పీక్తే వీకే. ఆ సొట్ట గిట్ల తీయనిక ఘోరంగా తింటాడు పైసలు తెలుసా?
ఈ గీతలేంది చొట్ట చెప్పు, ఆ గీతలు చెప్పు ఇప్పుడు నాకు.
అరే నువ్వు నడుపుతావనే కదా బండి పంపిస్తే నీకు ఇచ్చి చెప్పు.
రాహుల్ ఆటో ఈయనే పెట్టిన రాహుల్ దాని ఏం కాలేదు.
వాడు ఏమో చెట్లు గుద్దినామంటాడు
సరే నువ్వు ఇక్కడ పెట్టినా
గుద్దలే రాహుల్.
పోరడు.
అంటున్నావు కదా, ఆ గీతలేంది చెప్పు నాకు.
ఆ గీతలు ఫస్ట్ కాడికి ఉంది అన్న
గీతలు ఎట్లా పడ్డాయి మరి?
దేవు చూడు, మంచిగా చూడు అవి.
అరే గంత మంచిగా కనబడుతున్నాయి కదా వేణు.
అది ఇప్పుడు గీసిన గీతలు అవి. అటు
సరే మేము అబద్ధం ఆడుతున్నాం కావచ్చు. ఇక చూడు ఇట్లా మంచిగా చూస్తాను, ఇక చూసుకో.
రాహుల్.
అదేంటి ఇగో వీడికెళ్ళి వీడికి.
ఈ పాత గీతలు రాహుల్ ఫస్ట్ కాడికి ఉంది.
అరే ఫస్ట్ కాంచి ఉంటే గాడి ఎట్లా పడతాయి? ఇది ఎంత ఇగో
నమ్మవా?
ఫస్ట్ గీతలు ఎట్లుంటుండే?
స్టిక్కర్ రాహుల్ ఫస్ట్ కాడ పాత కాడికి ఉంది.
ఏ ఏడ పడ్డదిరా బండి అసలు?
అది కాదు, ఇప్పుడే అది ఇప్పటిదే అవి.
గిన్నెలకు వచ్చినట్టు ఐడి వచ్చింది.
లేదు అన్న ఆటో
దాన్ని గుద్దినట్టు
ఐడు ఉన్నాడా? రిషికేశ్ అన్నాడు
లేదు అన్న,
అటు పెట్టు ఒకసారి బండి లైట్.
గది చాలు చేయనీకే మోతిండు.
దాన్ని ఎందుకు గుద్దుతామన్నా నేను? ఆటో ఈయనే పెట్టించాలని ఉంది.
రిషికేశ్ అన్నాడు లోపల ఉన్నాడు ఆటోలో ఆడు.
ఆటో ఈయనే పెట్టి ఆపేసిన, ఆటో డైరెక్ట్ ఇక్కడనే ఆపేసి.
గీతలు ఇప్పుడే అవి, ఇప్పటి గీతలు అవి.
అది బండి చాలు చేయనీకే చెప్తాను ఇంటికి పోతా.
అమ్మతో వేసావు అర్థం చెప్తారా అన్న?
అమ్మతో అందరెత్తారు, పెద్ద విషయం కాదు అది.
ఆ కృష్ణ కొత్తగా ఎట్లున్నాయి గీతలు?
ఏ లేవు అది.
నువ్వు చూస్తున్నావు కదా రోజైతే బండి.
ఇగో గిది వస్తుంది అన్న.
అది ఇవరకే శశిపోయింది, అది ఘోరంగా వంగుతుంది బండి.
ఇగో బటన్ వచ్చి ఏమో చేస్తుంది.
చెప్పు ఏమంటావు?
అది ఇప్పటికే ఘోరంగా ఉంది బండి.
పోమా స్టేషన్కు మరి చెప్పు.
అది చేపిస్తావా
పోమా?
అరే ఏంట్రా ఇది?
లేకుంటే స్టేషన్కి పోతావా? నాకు గవే రెండే ముచ్చట్లు చెప్పు.
ఇంకా పొద్దున్న చేపిద్దాం, పొద్దున్న చేపిద్దాం,
పొద్దులే ఏమో పొద్దులే చేపిస్తా అంటాడు.
పొద్దున ఇప్పుడు గుద్దినా? పొద్దున గుద్దినా? పొద్దున కాదు, చేపిస్తావా ఇప్పుడు తీసుకుపోయి నడు.
అది తవ్వుకొస్తుంది, తవ్వుకు.
చేపిద్దాం.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
బండి
బండి చాలా కాకపోతే చెప్తా నీకు సంగతి.
ఇగో డైరెక్ట్ ఇది ఒకటే వస్తుంది.
రాహుల్ దేని ముట్టరా రాహుల్, నమ్ము రాహుల్.
నువ్వు నమ్ము విమ్ము కాదు, ఆ గీతలు ఏర్పడితే పట్టినాయి.
ఇగో
అర్థమైందా?
ఇగో
అప్పుడే సాయి బండి చెప్పలే మరి అప్పుడే.
ఎత్తలే
ఎత్తలేదు. ఇగో
ఇప్పుడు వచ్చింది.
టాప్ లివర్ సుతం బంద్ ఉంది.
ఇప్పుడే రాలేనా? కెమెరా పట్టుకొని వచ్చిన నేను ఇప్పుడు.
రాహుల్ బండిని ఏం ముట్టలేం మామ నేను.
నువ్వు ముట్టింది ఎట్లా మరి చెప్పు. చాలా అవుతుంది మరి ఇప్పుడు
బ్యాటరీ కలెక్షన్ సుతుంది.
చెప్పు. చాలా కూడా అవుతలేదు,
నేను కాదే రావాలన్న ఆటో గీడెందుకున్నా నేను వచ్చిన గడుకోపోయేటోని.
చాలా కూడా అవుతలేదు,
బండి నాడ ఆపేసినాం రాహుల్, బండిని ఆనే ఆపేసిన నేను, ముట్టలేను కూడా ముట్టలే బండి.
చాలా కూడా అవుతలేదు చెప్పు మరి. నువ్వు గుద్దానే ఎందుకు బండి చాలు
లే
నువ్వే నడిపినావు కదా బండి అయితే.
నువ్వు ఎప్పుడు వచ్చినావు కదా, ఇప్పుడు నువ్వే నడిపినావు కదా.
ఆపేసిన బండిని అంతే. బండి
సరే బాయ్, నేను ఏమంటున్నా, నువ్వే నడిపినావు కదా బండి అయితే. బండి నువ్వు నడిపినావా నేను నడిపినా?
లేదు బ్రో, నీకు ఇచ్చినప్పుడు చాలా అయిందా లేదా?
బండి నడిపిన ఆపేసిన రాహుల్.
నడుస్తున్నా నీకు ఇద్దరికి వచ్చినావు కదా.
రాహుల్ స్టార్ట్ చేసి ఇచ్చిండు.
ఇది ఇచ్చిపెట్టి ఇక, ఇది ఇచ్చిపెట్టి డ్యామేజ్ బండి చాలు చూడు ఇక.
బండి చాలు చూడుగా
ఇది ఇచ్చిపెట్టి ఇక,
అది పాత కాడికెళ్ళి ఉంది,
ఇచ్చిపెట్ట పీకంది.
సరే
దాన్ని నాకు
డ్యామేజ్ ఇచ్చిపెట్టు.
సరే బండి అది ఉండని, అది ఉండని, బండి చాలు చేసి
బండి చార్జ్ చేసి చేపియది.
అది చేపాం కాదన్నా, నేను చేయలేనంటే అర్థం అవుతుందా?
చేపి అద్దు, అది ఇచ్చిపెట్టు.
ఆ పాత కాడికెళ్ళి ఉంది, ఎవరికన్నా పోయి అడుగు. అది
ఎవరిని అడుగుతావు?
దా ఇట్రా. మీ డాడీ వచ్చింది కదా, మీ డాడీని రమ్మని చూపిస్తా.
పాత కాడికెళ్ళి ఉంది, అది చూపి పాత కాడికెళ్ళి ఉందంటే
దా
ఇట్రా బాబు ఇట్రా
ఇట్రా, బండి పక్క కట్టు.
అది ఆటో నా డ్రిల్ మిషన్ వీళ్ళ దగ్గర ఉంది.
అది ఇచ్చిపెట్టు మనీ ఇక.
ఇట్రా గీతలు
అది పాత కాడికెళ్ళి ఉందంటే కూడా ఆయన కూడా నాకు అట్లని చెప్తుండు.
ఇళ్ళకెళ్ళి ఇగో ఇదంతా ఇగో.
ఇంకా ఈ మ్యాటర్ ఎక్కడికి వరకు
ఆటో గుద్దిండి,
బండి డ్రిల్ మెషిన్ నా దగ్గర ఉంది.
ఆటో
ఆగా నేను
చెట్టు
గుద్దలేదాట,
చెప్తా,
గుద్దిండు,
గుద్దిన గుద్దిన అంటే ఇదేం గుద్దిన, ఈడ ఏమైనా రౌలుతున్నాయా?
డ్రిల్ మెషిన్ ఆగు నేను చెప్తున్నా. డ్రిల్ మెషిన్
చెట్టు గుద్దినా గీతలు పడతాయి.
చెట్టు గుద్దితే అట్లా అవుతుందా? అదే
నువ్వు లేస్తుంది?
ఆగు ఆగు ఆగు
మరి చెట్టు గుద్దితే అట్లా అవుతుందా?
ఎందుకు లేస్తున్నావు?
ఆగు. డ్రిల్ మెషిన్ నా దగ్గర ఉంది.
హలో అన్న, ఏమైంది ఏమైంది?
చెట్టు గుద్దితే అవుతుందట అది.
ఆగు
చూడే గీతలు,
ఎవరికి చెప్తున్నా అన్న,
వాళ్ళ డాడీకి
సొట్టలు చూడు, గీతలు చూడు.
పాత కాడికెళ్ళి ఉంది అది, పాత కాడికెళ్ళి ఉంది అది.
అది ఏం మాట్లాడుతుండు?
నీ బాగా ఇచ్చేస్తున్నావు అబ్బాయి కొట్టడానికి ఏం మీదకి వస్తుండు, చేయలాడుతుండు.
ఏమన్నాడు ఆయన? ఏమంటుడు?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
పాత కాడికి ఉందంటే అర్థమైతలేదా? పాత కాడికెళ్ళి ఉంది, పాత కాడికెళ్ళి.
లేదు.
బండి వాళ్ళు ఇచ్చిర్రు, బండి వాళ్ళు ఇచ్చిర్రు.
చెప్పి మా అంటుండు.
ఇప్పుడు కాదు, ఫస్ట్ సండే సోపోతున్నాడు.
మరి
నేను
ఒకటి అడుగుతా. బండి ఇచ్చి తప్పు ఎవరు? బండి వాళ్ళు
తీసుకుపోయినట డైరెక్ట్.
నేను నా ఫ్రెండ్ అని
ఎందుకు కొంట పోతాడు? ఎట్లా కొంట పోతాడు అన్న? బండి తాళం ఎవరుతున్నది?
అడుగు.
బండి ఇంటికి వచ్చి నేనే తీసుకోమన్నా.
బండి స్టార్ట్ చేసి నాకు ఇచ్చిండు.
బండి తీసుకొని రా నడు. నువ్వు బండి తీసుకొని రా నడు.
బండి స్టార్ట్ నువ్వు చేసి ఇచ్చినావు, నేను చేసి
సరే, ఇప్పుడు చాలు చేయవా? సరే, సరే నన్ను బండి నేను చేయించుకుంటా.
తీసిపెట్టు, తీసిపెట్టు.
బండి నేను చేయించుకుంటా. బండి చాలు చేసి ఇమ్మను నాకు.
కాదు, నేను నమ్మికేసి నేను వచ్చిన, నమ్మికేసి వస్తే నా మీద చేసిండు.
బండి చాలు చేసి ఇమ్మను. అది చేసి ఇప్పించుకుంటా. సరే.
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
నువ్వు ఏమన్నా
బావ కూడా ఫోన్ చేసిండు సార్. మా
నీకేమొచ్చా? వచ్చినాక మాట్లాడు.
ఏ ముట్టకు ఎట్లా పోతావు మరి నువ్వు? ఎట్లా పోతావు? ఎట్లా పోతావు?
ఏడిపోతున్నా?
ఎట్లా పోతున్నావు?
డబల్ బెడ్రూమ్ కానే డబల్ బెడ్రూమ్ కానే ఉన్నా.
ఎట్లా పోతున్నావు? మాట్లాడు, చూడు.
ఇల్లు నువ్వు రా అంటున్నావు.
చూడు.
బండి సైడ్ పెట్టు కదా.
చూడు నువ్వు.
నువ్వు రా అంటే నీకు రాంగ్ మాట్లాడతానేమో.
ఎవరాకేమన్నావు?
నువ్వు రా అంటున్నా, నీ కాడికి వచ్చినాక మాట్లాడు, తప్పు అంటలేను.
ఎవరాకేమన్నావు? చేపిస్తారా అన్నాడు.
ఆటో అయినా
ఇదంతా బండి పని చేస్తా. ఇట్రా ఒకసారి.
బండి ఇరిగిందా ఏమైంది?
ఇట్రా.
తాళం ఎటు?
బండి చేయి, బండి.
ఇట్రా.
ఏయ్, అరవై బాయ్.
రాహుల్ లవ్ రాహుల్ నువ్వు.
ఇప్పుడు గీతలు ఇప్పుడు ఒకటే, ఇప్పుడు ఒకటే చెప్పు నాకు.
చూపాడు కదా.
నువ్వే చెప్పు, గీతలు చెప్పు నాకు. చోట పడ్డది, గీతలు పడ్డది చెప్పు. నువ్వే చెప్పు, నువ్వే చెప్పన్నా. ఏమన్నా
కరెక్ట్ నువ్వు అన్నది ఒప్పుకుంటే నేను బండి ఎవరు ఇచ్చిర్రు? లాస్ట్ ఎవరు?
ఇలాడు ఇచ్చినాడా?
తప్పు ఎవరు ఉన్నారు? గది నేను అడుగుతాను.
నడుస్తానాట.
అని నడుస్తా.